గ్రహణ సమయాల్లో మరియు పుష్యమి నక్షత్రంలో వృక్షాలను సేకరించడం ద్వారా వాటి ఆధ్యాత్మిక శక్తిని పెంచుకోవచ్చు. ఇవి పరిణమించిన ప్రత్యేక రోజులు మన జీవితాలలో ఒక ప్రత్యేక సంధిని సూచిస్తాయి. ఈ ప్రత్యేక సమయాలలో వృక్షాల శక్తిని ఎలా ఉపయోగించాలో అర్థం చేసుకోవడం అత్యంత ముఖ్యమైనది. హోమాలు నిర్వహించడం మరియు ఇతర తాయెత్తులలో వృక్షాలను ఎలా ఉపయోగించాలో మాకు వివరణ ఇస్తారు. వృక్షాలు ఎలా ఉంటాయో, వాటి ప్రత్యేకతలు మరియు వాటిలోని నలుపు, తెలుపు, ఎరుపు వంటి గుణాల గురించి మాట్లాడతారు. ఈ గుణాలు వృక్షాలకు ప్రత్యేకమైన శక్తిని అందించే విధంగా ఉంటాయి. అలాగే చెట్లు మరియు వాటి వైద్య ప్రయోజనాల మధ్య ఉన్న సంబంధాన్ని విశ్లేషిస్తున్నారు. కొన్ని చెట్లు నిజంగా ప్రత్యేకమైన ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి, ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కోసం ఉపయోగపడతాయి. ఉదాహరణకు, తెల్ల మోదుగ చెట్టు బీపీని తగ్గించే శక్తి కలిగి ఉంటుంది. దీనిని ఆస్పత్రి వైద్యానికి ఉపయోగించి అనేక మందులకు ఉపశమనం అందించవచ్చు. అడవిలోని చెట్లు మరియు వాటి వైద్య విలువల గురించి కూడా మాట్లాడతారు. కొన్ని చెట్లు ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుంది. అవి మన ఆరోగ్యానికి అనుకూలంగా ఉంటాయి. ఇనుపాల వంటివి పువ్వుల నూనెను ఎలా తయారు చేయాలో తెలియజేస్తారు. పువ్వులను మామూలుగా పత్తితో కలిపి ఆ తర్వాత దీపాలు వెలిగించడం ద్వారా నిర్మించవచ్చు. శ్వేతార్కం లేదా తెల్ల జిల్లేడు పువ్వుతో చేసే పూజల యావత్తు వివరణ ఇవ్వబడింది. ప్రత్యేక పూజల సమయంలో ఈ పువ్వులు ఉపయోగించబడతాయి. వాటి శక్తిని ఉపయోగించడం ద్వారా మనకు శుభ ఫలితాలు వస్తాయి. పూజ కోసం చెట్టు తీసుకోవడం ఎలా చేయాలో వివరించారు. దాన్ని దొంగతనంగా తీసుకోకూడదు. అనుభవం ఆధారంగా తీసుకోవడం ద్వారా మాకు మంచిది. పూజ సమయంలో ఆవుపాలు, నీళ్లు, సింధూరం వంటి వస్తువులను ఉపయోగించడం చాలా ప్రాముఖ్యం ఉంది. ఇవి గణపతిని ఆరాధించడంలో ముఖ్యమైన భాగమవుతాయి. పూజలు చేసే ప్రత్యేక రోజులను, పుష్యమి లేదా పుష్మి నక్షత్రాలను గుర్తించడం అవసరం. ఈ రోజులు ప్రత్యేక అంశాలను అనుసరించి పూజలు చేయడానికి శుభ ఫలితాలను అందిస్తాయి. గణపతి మంత్రాలను సమర్థంగా చెప్పడం ఎంతో ముఖ్యమైనది, ఎందుకంటే ఇది గణపతిని ఇంటికి తీసుకురావడంలో సహాయపడుతుంది. ఈ మంత్రాలను చెప్పడం ద్వారా ఆధ్యాత్మిక శక్తిని పొందవచ్చు. పూజలో ఉపయోగించే వస్తువులు కూడా చాలా ప్రత్యేకమైనవి. ఎర్ర చందనం, పసుపు, గంధం మరియు పువ్వులు ఇవి మొత్తం పూజా ప్రక్రియలో అత్యంత ముఖ్యమైనవి. గణపతి పూజలో నైవేద్యంగా లడ్డూలు, ఉండ్రాళ్ళు మరియు ఇతర పండ్లు సమర్పించడం అనివార్యమైంది. ఇది పూజ యొక్క ప్రధాన భాగంగా ఉంటాయి, మన మనసుకు సంతృప్తిని ఇచ్చేవి. పూజ అనంతరం ఒక వెయ్యి నూట పదహారు సార్లు మంత్రం చెప్పాలి. ఇది హోమానికి అవసరమైన ముఖ్యమైన ప్రక్రియ.
తద్వారా మాకు శక్తి మరియు అభివృద్ధిని అందిస్తుంది. గోధుమలు మరియు ఇతర వస్తువులు హోమంలో ఉపయోగించడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు పెరగడం నిజంగా అర్థం చేసుకోవాలి. సూర్య భగవానుడి పూజతో మన ఆరోగ్యాన్ని మెరుగుపరచవచ్చు. భస్మం తీసుకోవడం మరియు దాన్ని పూజలో ఉపయోగించడం ద్వారా శక్తి మరియు ధనాన్ని ఆకర్షించడం ముఖ్యం. కానీ అది ఎక్కడ ఉంచాలో కూడా తెలుసుకోవడం చాలా అవసరం. శ్వేతార్కం పూజలో ఉండటంతో ధనము, ధాన్యము మరియు వ్యాపారం పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇక విద్యార్థులు కూడా చదువుల్లో రాణిస్తారు.